నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో CPI(ML) ప్రజాపంద నాయకులు ఆవుల కిరణ్, అజ్మీర బిచ్చా, బోస్, నాయని రాజు తదితరులు పాల్గొని మాట్లాడుతూ కోఆపరేటివ్ సొసైటీ అవినీతి అక్రమాలకు అడ్డు లేకుండా పోయిందని విమర్శించారు. రైతులు నష్టపోతున్న వ్యవసాయ అధికారులు పట్టించుకున్న దాఖలాలు లేవని పేర్కొన్నారు. మాణిక్యారంలో 70 యూరియా బస్తాలు పట్టుబడడం జరిగిందని, ఇది కొంత మాత్రమేనని రైతులు అడిగితే యూరియా దొరకని పరిస్థితి నెలకొందని, గ్రామాల్లో వ్యాపారులు గోడౌన్లో యూరియా బస్తాలు స్టాక్ ఉన్నాయని తెలిపారు. సొసైటీ వద్ద ఉండాల్సిన యూరియా రైతుల గోడౌన్ వద్ద ఎలా దింపుతున్నారని ప్రశ్నించారు. ఇలా బహిరంగంగా యూరియా బస్తాలను తరలించుకుపోతున్నా పట్టించుకునే వారే లేరని పేర్కొన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి ఇల్లందు సొసైటీలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విచారణ జరిపి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో నాయకులు ఆవుల కిరణ్, అజ్మీర బిచ్చా, బోస్ తదితరులు పాల్గొన్నారు.
రైతులకు సేవ చేయాల్సినటువంటి ఇల్లెందు కోఆపరేటివ్ సొసైటీ ఇది పూర్తిగా వ్యాపార వర్గాలకు సహాయం చేసేటువంటి సొసైటీగా మారిపోయింది. ఇందులో అవినీతి అక్రమాలకు అద్దే లేకుండా పోయింది. అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ ఎవరూ దాని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున 70 యూరియా కట్టలు మాణిక్యారంలో పట్టుబడినటువంటి విషయాన్ని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఇది కొద్ది మాత్రమే. రైతులకు కావాలనంటే యూరియా కట్టలు దొరకని పరిస్థితి ఉంది. అదే వ్యాపారస్తుల గోడౌన్ల నిండా యూరియా కట్టలు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. సొసైటీ దగ్గర ఉండాల్సిన యూరియా కట్టలు డైరెక్ట్గా రైతుల గోడౌన్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితిని గత అనేక రోజులుగా పత్రికలు రాస్తూ ఉన్నాయి, ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ అవినీతిని అరికట్టాలని చెప్పి అనేక శక్తులు మాట్లాడుతూ ఉన్నాయి. అయినా యథేచ్ఛగా భయం లేకుండా ఈ అవినీతికి పాల్పడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సొసైటీలో జరుగుతున్నటువంటి అవినీతి మీద ఇప్పటికైనా ప్రభుత్వము, వ్యవసాయ శాఖ అధికారులు దృష్టి పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రైతుల్ని నిలువునా ముంచి రైతుల రక్తాన్ని జుర్రుకు తాగుతున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యాపార వర్గంపై కూడా వ్యవసాయ శాఖ అధికారులు, ప్రభుత్వం దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలాంటి అవినీతి అక్రమాలని అరికట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము కోరుతాము.
ఈరోజు సొసైటీలో జరుగుతున్నటువంటి అవినీతి మీద సొసైటీలో ఏ విధంగానైతే రైతు శ్రేయస్సు కోసం ఏర్పడ్డటువంటి ఈ సొసైటీని ఒక వ్యాపారంగా మార్చుకోవడం కోసం పూర్తిగా దాన్ని ఇచ్చేసేటువంటి ఒక పరిస్థితి ఉంది. దీన్ని మేము ఏమంటున్నామంటే గత 70 సంవత్సరాల పరిపాలన అని చెప్పేసి మొన్న చైర్మన్ గారు మాట్లాడిండు. 70 సంవత్సరాలలో అభివృద్ధి కానటువంటి సొసైటీ ఈరోజు ఈ విధంగా వ్యాపార రీత్యా మందుకట్టలు అమ్ముకోవడం అనేది అభివృద్ధి ఇదేనా జరిగేది? మనం రైతుల పక్షాన గెలిచి రైతులు ఓట్లేస్తే గెలిచినటువంటి మనం రైతుల్ని మోసం చేసి ఒక వ్యాపార వర్గానికి కట్టబెట్టేటువంటి విధానమేనా ఇది? అభివృద్ధి అనబడుతుందా? ఇలాంటి పద్ధతులు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని రైతన్న మొత్తం కూడా ఆలోచించాలని చెప్పేసి మనం ఈ సొసైటీని ఇదే విధంగా కొనసాగిస్తే రేపు నిలువునా దోపిడీ చేస్తారని చెప్పేసి నేను రైతుల్ని వేడుకోవడం జరుగుతుంది. చేసినప్పుడు 9 కోట్ల సొసైటీని 4 కోట్లు అని చెప్పేసి దాన్ని 8 కోట్లకు నేను డెవలప్ చేసిన అని చెప్పేసి అంటున్నాను. అసలు సొసైటీలో ఎన్ని కోట్ల దాని టర్నోవర్ ఎంత, అదెంత, ఈ సొసైటీ ఎంత, దీనికి ఉన్నటువంటి సభ్యత్వం ఎంత అనేది ఈ విధంగా సొసైటీ చైర్మన్ గారు దీన్ని అధ్యయనం చేసిండో లేదో నాకు తెలియదు. కానీ పూర్తిగా నేనున్నప్పుడే అది 9 కోట్ల టర్నోవరు, దాంట్లో మాఫీ వచ్చింది 2.5 కోట్లు, మిగతాదంతా కూడా ఇప్పుడు లొసుగుల్లోకి వెళ్ళిపోయినటువంటి ఒక దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు సొసైటీలో ఉంది అని చెప్పేసి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. రైతులు దీన్ని ఆలోచించాలని చెప్పేసి, ఇది రైతుల పక్షాన రైతులకు మందుకట్టలు ఇవ్వాలి తప్ప వ్యాపార వర్గానికి మనం ఇస్తే ఇది రైతుల్ని నష్టపరిచినట్టే, వారి యొక్క ఓట్ల ద్వారా మనం లాభాలు పొందుతున్నాం అని చెప్పేసి మీ స్వార్థాల కోసమే దీన్ని ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి నేను కోరుతున్నా. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ పద్ధతి మార్చుకోవాలి. ఇది సిఓ చేసిన, చైర్మన్ చేసిన పాలకవర్గం కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. తక్షణమే దీని మీద పాలకవర్గం కూర్చొని తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.
మిత్రులారా, ఇల్లందు సొసైటీలో ఏం జరుగుతుంది, సహకార సంఘంలో జరుగుతున్నటువంటి అవినీతికి సంబంధించినటువంటిది, అవినీతిలో భాగస్వామ్యమైనటువంటి పాలకవర్గము, అక్కడ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార వ్యక్తిగా ఉండి వ్యాపారస్తుల కోసమే ఏర్పాటు చేసిన సొసైటీగా గత 5 సంవత్సరాల కాలం నుంచి దీన్ని నడిపిస్తున్నారు. ఇక్కడ కోట్లాది రూపాయల వ్యాపారం నడుస్తున్నా ఆ వ్యాపారం రైతుల ప్రయోజనాలకు కాకుండా వ్యాపారస్తుల ప్రయోజనాల కోసం ఉపయోగపడుతుంది. పచ్చి రొట్ట గింజల కాంచెను మొదలుకొని పంట తీసి అమ్ముకునేంత వరకు జరుగుతున్నటువంటి దోపిడీలో నిమగ్నమై ఉన్నటువంటి వాళ్ళు పాలకవర్గం. పాలకవర్గంకి చైర్మన్గా ఇప్పుడు సెక్రటరీగా కొనసాగుతున్న వ్యక్తి ఆయనే. చైర్మన్ ఎవరైతే ఉన్నారో చైర్మన్కి ఇంట్లో గుమస్తగా, తన షాపులో వ్యాపారం గుమస్తగా ఆ విధంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు కనపడుతుంది. ఒక్కొక్క కట్ట మీద 10 రూపాయలు 13 రూపాయలు చొప్పున లాభాలు తీసుకున్నప్పటికీ ఈ లాభాలతో పాటు ఆ సొసైటీని బాగు చేయడానికి కావాల్సినటువంటి ఆ వనరులు కూడా వనగూడేటువంటి అవకాశాలు ఉన్నా అది సరిపోక, తనకు వచ్చేటువంటి 30,000 జీతం సరిపోక రైతులని నిండా ముంచుతూ వ్యాపారస్తులతో చేతులు కలిపి కోట్లాది రూపాయల వ్యాపారాలు, కోట్లాది రూపాయలు చేతులు మారుతున్నటువంటి విషయం మనం గమనించాలి. ఇక్కడ ముఖ్యంగా మొక్కజొన్నల కొనుగోలు విషయంలో రైతులు వచ్చి నేరుగా అడిగితే బ్యాగులు లేవని చెప్పంటారు. ముందు రైతులు వచ్చి అడిగితే, యూరియా కట్టలు అడిగితే రైతులకు లేవని చెప్పంటారు. కానీ అదే వ్యాపారస్తులు ఫోన్ చేసి చెప్పి చిట్టి రాసిచ్చి పంపిస్తే ఆ వ్యాపారస్తుల పేరుతోటి వాళ్ళ గోడౌన్లకి ఇవాళ వందలాది కట్టలు యూరియా కట్టలు బయటపడి దొరికినటువంటి వైనం ఇలా మనం చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి జరుగుతున్న అవినీతిలో భాగస్వామ్యమై 70 ఏళ్ల నుంచి సొసైటీ అభివృద్ధి కాలేదని చెప్పి మాట్లాడారు నిన్న పాలకవర్గంలో ఉన్నటువంటి అధ్యక్షులు. 70 ఏళ్ల నుంచి మీలాగా అవినీతికి పాల్పడినటువంటి వ్యాపారస్తులు అధ్యక్షుడిగా కొనసాగలేదు. రైతుల నుంచి, రైతుల భాగస్వామ్యం నుంచి, రైతుల చేత ఎన్నుకోబడినటువంటి వ్యక్తి అధ్యక్షులుగా కొనసాగి రైతులకు సేవ చేశారు. ఆ సొసైటీలో అవినీతి జరిగితే పైసతో సహా అవినీతి చేసిన వ్యక్తులని, ఆ చైర్మన్లని, అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలను కూడా ముక్కుపిండి వసూలు చేసి పైసా పైసా వసూలు చేసి నిలబెట్టి వాళ్ళ నగరంలో నడిబడిలో ఇలా ప్రత్యేకమైన కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ కార్యాలయం ఏర్పాటు చేయడం కోసం రైతుల భాగస్వామ్యంతో 5 లక్షల రూపాయలు రైతుల నుండి వసూలు చేసి డిపాజిట్ చేయడం జరిగింది. ఇంకా మిగిలిన సొమ్ముని ప్రభుత్వం నుంచి తీసుకొచ్చినటువంటి 24 లక్షల రూపాయలు, మొత్తం 29 లక్షల రూపాయలతో బిల్డింగ్ ఏర్పాటు చేసి ఆ బిల్డింగ్కు శంకుస్థాపన చేయించినటువంటి మాజీ అధ్యక్షులు, ఆ బిల్డింగ్ ఏర్పాటు చేయడం కోసం మాజీ ఎమ్మెల్యే, మాజీ జెడ్పీటీసీలు వాళ్ళ భాగస్వామ్యంతో ఇలా నగరంలో బిల్డింగ్ ఏర్పాటు చేస్తే బిల్డింగ్ నిర్మాణం మొత్తం జరిగి సంవత్సరం అవుతున్నా ఆ బిల్డింగ్లోకి షిఫ్ట్ కాకోకుండా ప్రైవేట్ బిల్డింగ్కి రెంటులు కడుతూ రెంటుల పేరుతోటి సెక్రటరీ గారు ఈ 6 నెలల కాలాన్ని గడిపించారు. నిన్న ఓపెన్ చేస్తున్న క్రమంలో అభివృద్ధిలో లేదు, 9 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ తను తీసుకొచ్చా అంటున్నాడు. రెడ్డి వచ్చే మొదలైనట్టుగా ఆయన ఇవాళ వచ్చి తీసుకొచ్చా అంటున్నాడు. గత అనేక సంవత్సరాలుగా నడిపినటువంటి అనుభవం, రైతుల నుంచి ఎన్నుకున్నటువంటి నాయకత్వం, వాళ్ళు తీసుకొచ్చినటువంటి ప్రతి పైసా సొమ్ము సొమ్ము కూడబెట్టి తీసుకొస్తే వాళ్ళ దాన్ని దుర్వినియోగం చేయడానికి పాల్పడుతున్నటువంటి సొసైటీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో, సొసైటీలో ఇలా చైర్మన్గా కొనసాగుతున్న సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, ఇప్పటికైనా వాళ్ళ పద్ధతులు మానుకోవాలని లేని పక్షంలో మేము ప్రజా ఉద్యమం ద్వారా, రైతాంగం ద్వారా మేము ప్రజలతోటి మీ దగ్గర ముక్కుపిండి వసూలు చేసి కట్టిస్తామన్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఎన్నికల ముందు ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతాంగానికి
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.